ముసుకులు పుచ్చినట్టు నేను నా క్యారెక్టర్ అంతే బాబుల్లో ఉంటాను ఏజ్ ఎవరు తెలియదు నా లైఫ్ లో నువ్వు నాకు నా క్యారెక్టర్ అంతే నువ్వు నా లైఫ్ లో ఉంటావు బట్ నా పోతా నా పిచ్చిది నా పిచ్చి నా పిచ్చి నేను అంతే చెప్తున్నాను కదా నా వీక్నెస్ నా వల్ల కాదు నా వీక్నెస్ నువ్వు పదిహేను ఉన్నప్పుడు పది మంది నడిచాను తెలిసినప్పుడు నీకు తెలియదు తెలిసి నలుగురే నేను తెలియకుండా ఆరు మంది నడిచాను ఇప్పుడు ఈ ఏడు నెలలు ఐదు మంది మందికి పోతాను ఇద్దరు అమ్మ పవన్ రెడ్డికి పోతాను సీరియస్గా నా కూతురు మీద చెప్పుడు కలిపి నా వయసుమే అమ్మాయిలు అడుగున్నారు ఈరోజు ఇలా అని పిలుస్తున్నారు ఏం చేయమంటావు మీరు చాలా చాందో గారు చెప్పు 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 ఆది కానీ దూరం సాయిబోల్ బిర్యానీ బీచ్కి మాట్లాడుతున్నా చెప్పను కూడా నేను నేను చెప్పాను నేను చెప్పాను కదా నా మెంటాలిటీ అంతే నేను మారలేను ప్లీజ్ నన్ను మాల ఎక్స్క్యూజ్ నేను మారలేను మొదల నిజంగా మాట్లేను నా వీక్నెస్ నేను వీక్నెస్ ఉంది ఈరోజు నేను చేస్తా పది నిమిషాలు కింద కొంచెం బిజీగా ఉన్నా నేను చేస్తా నాకు అమ్మాయి వీక్నెస్ ఉంది అలా కాదు కానీ పర్వాలండి మీతో ఉన్నాను ఎందుకు సార్ లేదు మీతో ఉన్నాను ఇద్దరు ముందు పోయినా వచ్చాయి తెలియకుండా జాగ్రత్త పడ్డాను కదా ఎందుకు అవన్నీ చూసి పట్టించుకుంటాను ఇప్పుడు కూడా చేస్తా కావాలండి పట్టించుకో

చుట్ట నేను నేను డబ్బులు ఒక్క రూపాయలు మేర వారు ఎంత కెపాసిటీ అయితే అంత డబ్బులు నీకు బ్యాక్ చేస్తాను ఎలక్షన్ ఇప్పుడు స్టార్ట్ అవ్వని నా సీట్లు నేను చెప్పేసినారు ఇరవై కోట్లు కావాలంట నా ఇరవై కోట్లు నేను పెట్టలేదని చెప్పిన ఎలక్షన్ ఒకటి కోటి సీట్ ఇస్తాడు ఏదో రేపు గార్మిట్ పోస్ట్ ల్యాండ్ ఏదో ప్లాన్ చేస్తున్నా డబ్బులు చూస్తాను సీట్లు ఏం చెప్పేసినా కన్ఫామ్ చేపేసిన సీటు టీడీపీకి సోనమ్మ కన్ఫామ్ చేసిన లైన్స్ లో నాకు ఇరవై ఐదు కోట్లు ఒక్క కోట్లు ఖర్చు పెట్టుకుంటా చెప్పింది నా ఇరవై కోట్లు అడుపులు పెడతాను అది పెట్టలేదు కూడా ఏదో గవర్నమెంట్ ఇచ్చిన నాకు పోస్ట్ ఉంటే చెప్పారు ఓకే అయిపోయింది నేను రిలాక్స్ అయితే నాకు రాజకీయాలు కూడా ఈ పని లేదు ఏదో అప్పుడు ప్రెస్ మీట్లో లైంగ్వేజ్ కు షో చేసుకుంటా ఉంటాను జనాల్లో ఇది క్లియర్ ఏదో గవర్నమెంట్ వచ్చిందో ఏదో డబ్బులు వస్తాయి ఏదో చేయాలి చేస్తాను అంతే ఇది నీకు ఏదో చేస్తాను నీకు నువ్వు మారంటే మారను నాకు అమ్మాయి పిచ్చింది నా రోజు నాకు అమ్మాయి కావాలి సినిమా లాగా ఇప్పుడు నువ్వు కావాలి రాబోదు కావాలంటే అంతేగా నేను మారణం మారుకిరణ్ ప్లీజ్ అంటే నువ్వు రియల్ నువ్వు రియల్ లవ్ చేస్తున్నావు నేను నీకు నేను ఇష్టం నీకు తెలుసు ప్రాణం నీకు తెలుసు అండ్ నేను అలా తీరను ఉండలేను ఎందుకంటే అందరూ ప్రేమిస్తుంటారు ఇప్పుడు సినిమాలో ఆరు సినిమాగా పీరియడ్ పీరియడ్ ఆరున ఒక ఆరునన్న ఒక సంవత్సరం ఒకరు కొద్దిగా ఎక్కువ ఉండరు వద్దు తెలిపోతారు నా గురికి తెలుసుకొని నాకు తెలుస్తే కొనుకుంటారు నేను వదిలిస్తావా ఓకేనా అర్థం చేసుకో

నేను ఏం చెప్పట్లేదు నేను చెయ్యి నేను ఇది భయం కొన్ని డిస్టర్బెన్స్ అయినప్పుడు నేను కొన్ని పరిస్థితులు బాగున్నప్పుడు నేను చెప్పా ప్లీజ్ జనవరి ఫిఫ్టీన్ చెప్పాటో చెప్పు చెప్పానా లేదా ఏ ఫిఫ్టీన్ దా కాదు అని చెప్పాను లేదా ఏం చేయడానికి నేను ఏదో ఏదో ప్లాన్ చేశాను ఫిఫ్టీన్ దాకా నేను వచ్చి మాట్లాడుతాను మళ్ళీ నేను ఏం చెప్పలేదు మరి ఎవరు అంత మాట్లాడరు ఆ బాయ్ ఆపేలు బాగా చెప్తాను చెప్పాను నీకు ఫిఫ్టీన్ దాకా బాగు దాని వల్ల కొట్టావు రక్తం చూసి నేను లేనిందు బ్రో దాని దానికోసం నన్ను బ్యాగ్ చేసావు దాని దగ్గర నువ్వు బ్యాట్ చేసాను మీకు ఫోన్ చేసి ఫోన్ చేస్తావు నువ్వు ఎంత దిగజారి పెట్టి ఫోన్ చేస్తావు నేను దిగచార దిగజారి అప్పలే నువ్వు ఫోన్ కావాలి ఫోన్ చేసింది ఎందుకు అంతో రాక్షింది నీకో వై అంత లెక్క ఆ విషయం ఉదా ప్రేమ్ బాధ బాధ ఇస్ నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అదే బాగా నాకు వచ్చింది ఎంత బాధ వచ్చిందంటే వచ్చినాక నేను నిజంగానే తెలుసుకున్నా తెలుసుకున్న కామైపోయాను నేను ముందులా కోపం కోపిస్టులు మెంటల్ నా కొడుకు మానసం ఉన్నప్పుడు చేసాను మీరు ఇంటికి కొట్టడం కేసులు పెట్టడం మా బుక్ స్టేషన్లు పోవడం కొత్త బగలడం అట్ట కిరణ్ ఇంటి వేరే విధంగా ఉన్నాడు నేను నీ దగ్గర విశ్వాస కాతకు కామైపోయాను రెండే మార్చి మనం చేసింది ఓకే మనం చేసిన స్టేప్ మాట్లాడింది బట్ కూడా నాతో మాట్లాడు ఇప్పుడు చేసిన బ్లాక్మెయిల్ అప్పుడు చేసిన మెయిల్ బ్లాక్మెయిల్ చేయలేదు బ్లాక్మెయిల్ చేసే క్యారెక్టర్ కాదు ఆ రోజు కూడా చెప్పారు చెప్పే వెళ్ళాలి